నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు వేముల ప్రశాంత్ రెడ్డి గారికి అభిమానాలతో ఈరోజు తమ అమూల్యమైనటువంటి సమయాన్ని మనకిచ్చి ఈ కార్యక్రమానికి విచ్చేశారు. వారిరువురికి కూడా సాదరమైనటువంటి స్వాగతం తెలియజేస్తున్నాం. Thank you, thank you sir, thank you. ఇక మా ఇన్వైట్ శ్రీ దుర్గా ప్రసాద్ గారు, District Educational Officer, Nizamabad, to come on to the dais ఆహ్వానిస్తున్నాం. Next I invite please next I invite S G F Nizamabad Secretary M Nagamani గారు to come on to the dais. Sir J C boys. ముఖ్య అతిథుల గారికి క్రీడా వందనాన్ని సమర్పిస్తున్న క్రీడా బృందం కేజీఎస్ ముప్కాల్ క్రీడా బృందం.
అన్న బోర్డు దింపు మేడం.
ఆ తరువాత వస్తున్నటువంటి క్రీడా బృందం Little Flower School, Pochampad.
మన వలసిరి వలసిరి.
Next coming school is Little Flower School, S R S P.
salute.
The school is located on the right bank of river Godavari. ఆ గోదావరి నదీ జలాల ప్రభావంచే చక్కటి క్రమశిక్షణ, క్రీడా స్ఫూర్తికి మారుపేరుగా నిలిచిన ఈ పాఠశాల విద్యార్థుల క్రీడా వందనాన్ని ముఖ్య అతిథులు గారు స్వీకరిస్తున్నారు. Given earlier, first private schools will come first. After that, after that I think government schools.
In the last session U P level ఉన్నారు. బాల్కొండ మండలంలో, ఉమ్మడి బాల్కొండ మండలంలోని అందరూ ప్రధానోపాధ్యాయులు, ప్రిన్సిపల్లు ఎనలేని సహకారాన్ని అందించి ఈ కార్యక్రమానికి తోడ్పాటును అందించారు. ఆ విషయాన్ని మేము ఎప్పటికీ మర్చిపోలేము. ముందు and honor our chief guest in a spectacular way. వరకు ప్రతి విషయాన్ని తన మైండ్లో మ్యాప్ వేసి గ్రౌండ్లో ఇంప్లిమెంట్ చేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ఈ tournament S G F secretary, S G F organizer Shri Jaidi Raj Kumar గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానం పలుకుతున్నాం. చకచకా కదులుతూ ముందుకు వస్తున్నటువంటి రెడ్డి గారు మరియు ఏనుగు దయానంద్ రెడ్డి గారు ఒక క్రమ పద్ధతిలో చక్కని వస్త్రాలంకరణలో ముందుకు కదిలిపోతున్న క్రీడా బృందం. ఆ తదుపరి ఒక చక్కని కాన్సెప్ట్తో అండ్ వెల్ అప్రిషియబుల్ డిసిప్లిన్. కొంచెం ఈ వేదికని కొద్దిగా వెనక్కి జరగాల్సి.
తను కూడా ఈ బాల్కొండ స్కూల్లోనే చదివిన వ్యక్తి, ఈ గవర్నమెంట్ స్కూల్లోనే చదివిన వ్యక్తి, చిట్టాపూర్ కాబట్టి గవర్నమెంట్ స్కూళ్ళల్లో పిల్లలకు ఫెసిలిటీస్ ఉండవు అని ఒక ఉద్దేశంతో, ప్రైవేట్ స్కూల్స్ తోటి కాంపిటీట్ చేయలేరు అన్న ఒక ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా ఏది అడిగినా కాదనకుండా ఆయన ఇస్తూనే ఉన్నాడు గత పది పదిహేను సంవత్సరాల నుంచి. అయితే ఇప్పుడు నాకు కూడా వస్తున్నాయి రికమెండేషన్, సార్ కొంచెం మీ దయానంద రెడ్డి సార్ చెప్పురు సార్ అని చెప్పి. నాకు కూడా ఎవరు అడిగితే నేను ఆయనకే చెప్తా ఉన్నా, ఆయన కాదనకుండా చేస్తా ఉన్నాడు. ఇవాళ ఈ ఉమ్మడి బాల్కొండ బాల్కొండ ముప్కాలు, మెండోర మండలాల్లో ఉన్నటువంటి ముప్పై స్కూల్స్కి జిల్లాలో కూడా ఎక్కడ అడిగినా చేస్తా ఉన్నారు. దాదాపు అరవై లక్షల రూపాయలు ఈ స్పోర్ట్స్ మెటీరియల్ కావచ్చు, స్పోర్ట్స్ డ్రెస్ కావచ్చు, మార్చ్ పాస్ట్ డ్రెస్లకు కావచ్చు ఆయన సహాయం అందించి ఇవాళ ఈ ఈవెంట్ని ఇంత గొప్పగా కన్నుల పండుగ చూస్తున్నామంటే దాంట్లో దయానంద రెడ్డి గారి పాత్ర ఉంది అని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. అందరూ కూడా ఇంత గొప్పగా చేసుకుంటున్నందుకు నేను మీ అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు, ఆర్గనైజర్స్ కూడా పేరు పేరున నా అభినందనలు తెలియజేస్తా ఉన్నా.
నేను కూడా చిన్నప్పటి నుంచి గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకున్న వాడిని. తొమ్మిదో క్లాస్ దాకా వేల్పూర్లో చదివిన, టెన్త్ క్లాస్ నేను కిసాన్ నగర్లో చదివిన. తర్వాత పోచంపాడులో టెన్త్ క్లాస్ నాకు సెంటర్ పోచంపాడులో ఉంటుండే, పోచంపాడులో ఎగ్జామ్ రాసిన. ఈ మండలం, ఈ ఉమ్మడి మండలంతో ఇక్కడ ఉన్న స్కూల్స్తో నాకు అవినాభావ సంబంధం ఉన్నది. మేము చిన్నప్పటి నుంచి కూడా చూస్తున్నాం. అప్పుడు స్పోర్ట్స్ బాగా జరిగేటి, మధ్యలో కొద్దిగా మందకొడి అయిపోయింది. మళ్ళా ఇప్పుడు గత నాలుగైదు సంవత్సరాల నుంచి దాంట్లో మా గొప్పతనం కూడా ఏం లేదు, కేవలం ఇక్కడ ఉన్న యొక్క స్పోర్ట్స్ లవర్స్ ఎవరైతే ఉన్నారో రాజ్ కుమార్ అన్న, మల్లేష్ అన్న లాంటి వాళ్ళు పట్టు విడవకుండా ప్రతి టోర్నమెంట్ కూడా గొప్పగా సక్సెస్ చేయాలని చెప్పి వాళ్ళు బ్రహ్మాండంగా పనిచేయడం మూలంగా, అట్లనే మా దయానంద రెడ్డి గారు, మా వియ్యంకుడు, ఆయన దాతృత్వానికి అవధులు లేవు. నాకు వియ్యంకుడు కాకుండా మొదలు నుంచే ఆయన ఈ ప్రాంతంలోని స్కూల్స్లో అందరికీ డెస్కులు కావచ్చు, స్పోర్ట్స్ మెటీరియల్ కావచ్చు ఆయన అందిస్తూనే ఉన్నాడు. అంత ఇంట్రెస్ట్ తోటి ఆడిపిస్తూ వాళ్ళకి ఏమైనా కావాల్సి వస్తే మళ్ళీ మమ్మల్ని అడగడం, సార్ మీరు చేయండి, లేకపోతే ఎవరితో చేయిపియండి అని చెప్పి మా వెంటబడి చేయించుకొని ఇవాళ ఇంత గొప్పగా ఈ ప్రాంతంలో క్రీడలు నిలబడేటట్టు, క్రీడలు సజీవంగా ఉండేటట్టు ఇవాళ చేస్తా ఉన్నారు. మొన్న నాకు చెప్తా ఉన్నారు, చాలా మంది మన గవర్నమెంట్ స్కూల్స్ నుండి కూడా, ప్రైవేట్ స్కూల్స్ నుండి కూడా, అట్లనే గవర్నమెంట్ స్కూల్స్ నుండి కూడా చాలా మంది జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో అనేక స్పోర్ట్స్లలో వెళ్తున్నారు అని చెప్పి చెప్తా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. స్కూళ్ళల్లో పిల్లలకు ఫెసిలిటీస్ ఉండవు అని ఒక ఉద్దేశంతో, ప్రైవేట్ స్కూల్స్ తోటి కాంపిటీట్ చేయలేరు అన్న ఒక ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా ఏది అడిగినా కాదనకుండా ఆయన ఇస్తూనే ఉన్నారు గత పది పదిహేను సంవత్సరాల నుంచి. అయితే ఇప్పుడు నాకు కూడా వస్తున్నాయి రికమెండేషన్, సార్ కొద్దిగా మీ దయానంద రెడ్డి సార్ చెప్పురు సార్ అని చెప్పి. నాకు కూడా ఎవరు అడిగితే నేను ఆయనకే చెప్తా ఉన్నా, ఆయన కాదనకుండా చేస్తా ఉన్నాడు. ఇవాళ ఈ ఉమ్మడి బాల్కొండ బాల్కొండ ముప్కాలు, మెండోర మండలాల్లో ఉన్నటువంటి ముప్పై స్కూల్స్కి జిల్లాలో కూడా ఎక్కడ అడిగినా చేస్తా ఉన్నారు. దాదాపు అరవై లక్షల రూపాయలు ఈ స్పోర్ట్స్ మెటీరియల్ కావచ్చు, స్పోర్ట్స్ డ్రెస్ కావచ్చు, మార్చ్ పాస్ట్ డ్రెస్లకు కావచ్చు ఆయన సహాయం అందించి ఇవాళ ఈ ఈవెంట్ని మేము చిన్నప్పటి నుంచి కూడా చూస్తున్నాం. అప్పుడు స్పోర్ట్స్ బాగా జరిగేది, మధ్యలో కొద్దిగా మందకొడి అయిపోయింది. మళ్ళా ఇప్పుడు గత నాలుగైదు సంవత్సరాల నుంచి దాంట్లో మా గొప్పతనం కూడా ఏం లేదు, కేవలం ఇక్కడ ఉన్న యొక్క స్పోర్ట్స్ లవర్స్ ఎవరైతే ఉన్నారో రాజ్ కుమార్ అన్న, మల్లేష్ అన్న లాంటి వాళ్ళు పట్టు విడవకుండా ప్రతి టోర్నమెంట్ను కూడా గొప్పగా సక్సెస్ చేయాలని చెప్పి వాళ్ళు బ్రహ్మాండంగా పనిచేయడం మూలంగా, అట్లనే మా దయానంద్ రెడ్డి గారు మా వియ్యంకుడు, ఆయన దాతృత్వానికి అవధులు లేవు. నాకు వియ్యంకుడు కాకుండా మొదలు నుంచే ఆయన ఈ ప్రాంతంలోని స్కూల్స్లో అందరికీ డెస్కులు కావచ్చు, స్పోర్ట్స్ మెటీరియల్ కావచ్చు ఆయన అందిస్తూనే ఉన్నాడు. కంప్యూటర్స్ కావచ్చు, ఏది అడిగినా కాదనకుండా తను కూడా ఈ బాల్కొండ స్కూల్లోనే చదివిన వ్యక్తి, ఈ గవర్నమెంట్ స్కూల్లోనే చదివిన వ్యక్తి.
क्या स्पीड नहीं निकालते, स्पीड नहीं निकालते।
చాలా ఉత్సాహభరితంగా మరి వాళ్ళ ప్రతి స్కూల్ యొక్క ప్రతి ఒక్క టీచర్ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళ ఇంట్లోనే ఏదో పండుగ జరుగుతున్నట్టుగా వాళ్ళందరూ కూడా ఇంత గొప్పగా చేసుకుంటున్నందుకు నేను మీ అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు, ఆర్గనైజర్స్ కూడా పేరు పేరున నా అభినందనలు తెలియజేస్తా ఉన్నా.
नहीं जी, मेन स्पीड है,
నేను కూడా చిన్నప్పటి నుంచి గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకున్న వాడిని. తొమ్మిదో క్లాస్ దాకా వేల్పూర్లో చదివిన, టెన్త్ క్లాస్ నేను రాజ్ కుమార్ అన్న, మల్లేష్ అన్న వాళ్ళ బృందం ఎక్కడ ఉంటే అక్కడ క్రీడలకు లోటేం ఉండదు. ఇవాళ నిజం కూడా ఇది ఉమ్మడి మండలం, ఒకటే మండలం కింద లెక్క. పాత మండలం అయితే ఒకటే మండలం, ఇప్పుడు విడి విడిపోయిన తర్వాత మూడు మండలాలు. ఒక మండలం యొక్క క్రీడా పోటీలు ఇవాళ ఇంత పెద్ద ఎత్తున ఒక రాష్ట్ర స్థాయి స్టేట్ లెవెల్ టోర్నమెంటు ప్రారంభమైనట్టు అంత గొప్పగా, అంత అట్టహాసంగా చాలా.
చాలా కన్నుల పండుగగా చూడటానికి చాలా ముచ్చటగా పాఠశాలల యొక్క ప్రధాన ఉపాధ్యాయులందరికీ, మండల విద్యాధికారికి, అట్లాగే ఈ అన్ని మండలాల పీఈటీలందరికీ, ఈ క్రీడల పోటీల ఆర్గనైజర్స్ అందరికీ పేరు పేరున, ఇంకా అధికారులకు, ముఖ్యంగా దాదాపు ముప్పై గ్రామాల నుంచి వచ్చినటువంటి, ముప్పై స్కూల్స్ నుంచి వచ్చినటువంటి నా పిల్లలందరికీ నా నిండు ఆశీర్వాదం తెలియజేస్తూ, హాజరైన ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులకు నా హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తూ, విఘ్న వినాయక చవితి కూడా మొన్ననే జరిగింది. ఎలాంటి విఘ్నాలు లేకుండా ఈ టోర్నమెంట్ సక్సెస్ఫుల్గా ముందుకు సాగాలని మీ టీచర్లు, మీ పీఈటీలు ఎవరైతే దీంట్లో పాల్గొంటున్నారో వాళ్ళందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, పెద్ద ఎత్తున మరి దాతగా మన ఈ టోర్నమెంట్ సక్సెస్ అవడానికి వెనుక నిలబడినటువంటి దయానంద రెడ్డి గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, మీ అందరికి కూడా మీ అందరికి కూడా నా నిండు మనసుతో మరొకసారి నా దీవెనలు అందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.